హాయ్ హలో అందరికీ, నేను మీ Sanvika. Welcome back our channel Drithi Shanmukha vlogs. Today recipe తమలపాకు బజ్జీలు అండ్ పకోడీ. కాస్త వెదర్ చేంజ్ అయితే చాలు అందరికీ కాఫ్ కోల్డ్ వస్తుంది. ఈ కాఫ్ కోల్డ్ నుండి కాస్త రిలీఫ్ పొందాలి అంటే ఈ స్నాక్స్ని తినాల్సిందే. రెసిపీ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: తమలపాకు, శనగపిండి, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్స్. నెక్స్ట్ ఒక కప్ శనగపిండిని తీసుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని వేసుకోండి. నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వాముని తీసుకొని ఇలా చేతిలో వేసుకొని బాగా నలిపి వేసుకోండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ను కూడా యాడ్ చేసుకోండి. సాల్ట్ ఎక్కువగా యాడ్ చేయకండి, తొందరగా ఇందులో సాల్ట్ ఎక్కువగా అయిపోతుంది కాబట్టి చూసి వేసుకోండి. నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడా వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా ఒకసారి పిండిని కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేస్తూ పిండిని బాగా కలుపుకోండి. పిండి మరీ పలుచగా కాకుండా మరీ థిక్గా కాకుండా మనం ఫింగర్ని డిప్ చేస్తే ఫింగర్కి పిండి అంటుకునే విధంగా థిక్నెస్ ఉంటే సరిపోతుంది. ఇలా పిండి మొత్తాన్ని బాగా కలుపుకున్న తర్వాత పిండిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకొని ఆయిల్ని బాగా వేడెక్కనివ్వండి. నెక్స్ట్ తమలపాకులను తీసుకోండి. ఇక్కడ నేను తమలపాకులని ముందే క్లీన్ చేసుకొని తడి లేకుండా తూర్చి తీసుకుంటున్నాను. తమలపాకు కాస్త ముదిరిన ఆకులు అయితే బజ్జీకి చాలా బాగుంటుంది. నెక్స్ట్ తమలపాకుని పిండిలో డిప్ చేసి ఇలా ఆయిల్లో వేసుకోండి. ఇలానే తమలపాకులని పిండిలో డిప్ చేస్తూ ఆయిల్లో వీలైనన్ని బజ్జీలుగా వేసుకోండి. బజ్జీ వేయగానే వెంటనే కలపకండి. నిమిషం ఆగి ఒకవైపు బాగా కాలిన తర్వాత మరొక వైపు తిప్పి కాల్చుకోండి. రెండు వైపులా తిప్పుతూ కాల్చుకోండి. గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు బాగా ఫ్రై చేయండి. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చాక వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ బజ్జీలని ఆనియన్తో సర్వ్ చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ కాఫ్ కోల్డ్ నుండి కాస్త రిలీఫ్ కండి. నెక్స్ట్ thamalapaku pakodi. ముందుగా ఒక కట్ట వరకు తమలపాకులను తీసుకొని ఈ విధంగా రోల్ చేసి సన్నగా కట్ చేసుకోండి. ఇలా సన్నగా కట్ చేసిన ఆకులని తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ కప్ వరకు శనగపిండిని తీసుకొని అందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని వేసుకోండి. ఇందులోనే సన్నగా కట్ చేసిన ఆనియన్స్ కూడా వేసుకోండి. ఇప్పుడు సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసి చిటికెడు వంట సోడా కూడా యాడ్ చేసుకోండి. ఇందులోనే రెండు రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ మనం సన్నగా తరిగి పెట్టుకున్న తమలపాకుల్ని కూడా యాడ్ చేసుకోండి. ఇందులో నేను కొత్తిమీరని మిస్ చేశాను, మీరు యాడ్ చేసుకోండి. మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఆనియన్స్లో కాస్త వాటర్ ఉంటుంది కాబట్టి పిండి మొత్తాన్ని ఇలా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వాటర్ని వేసి కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ పిండిని బాగా కలుపుకోండి. ఇందులో ఎక్కువగా వాటర్ యాడ్ చేయకండి, ఎందుకంటే పిండి లూజ్గా అయిపోతుంది కాబట్టి చూసి వేసుకోండి. పిండిని మనం పకోడీ పిండికి ఎలా అయితే కలుపుకుంటామో సేమ్ అదే విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని ఇలా పకోడీలాగా వేసుకోండి. పకోడీ వేయగానే వెంటనే కలపకండి, ఒక నిమిషం ఆగి తరువాత గరిటెతో కలిపి గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.